హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. ఈ రోజు వీడియోలో వచ్చేసరికి గార్డెన్లో కొన్ని హార్వెస్ట్ అయితే చేస్తున్నానండి. ఆకుకూరలు ఇంకా అలాగే కొన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవి అయితే మీకైతే చూపిస్తున్నాను. మనకైతే మినీ గార్డెన్ ఉంది కాబట్టి చాలామంది గార్డెన్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అప్పుడప్పుడు ఈ వీడియోస్ కూడా పెట్టమంటున్నారు. అందుకే వ్లాగ్లో షేర్ చేయకుండా ఇంకా సపరేట్గా ఇలా వీడియో తీసైతే పెడుతున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. గార్డెన్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఈ వీడియో అయితే వాళ్ళకి షేర్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి బచ్చల కూర అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ మధ్య వర్షాలు పడుతూ ఉన్నాయి కదండి, దాని మూలాన బచ్చల కూర కూడా బాగా వస్తుంది. ఈ మధ్య అన్నానంటే ఇది ట్వంటీ డేస్ క్రితం అయితే వీడియో అయితే షూట్ చేశానండి. ఇంకా దసరా ఇవన్నీ వచ్చాయి కదా, ఆ వీడియోస్ లేట్ అయిపోతాయని చెప్పేసి ఈ వీడియో అయితే ఇప్పుడు పెడుతున్నాను. ఇక్కడ బచ్చల కూర చూపిస్తున్నాను కదా, తీగ బచ్చలు అనమాట ఇది. ఈ సీడ్ వచ్చేసరికి నేను ఊరు నుండి తీసుకొచ్చాను. ఇక్కడైతే ఎర్ర బచ్చలు చాలా తక్కువ దొరకడము. ఆ తీగ అయితే నాకంటే పొడవుగా ఉంది, అంతలా పాకుతుందనమాట. ఇక్కడ వచ్చేసరికి నేను సీడ్స్ ఏమీ వేయలేదు. నేను గార్డెన్ ఊడ్చేటప్పుడు ఆకులు ఇవన్నీ కలిపేసి డస్ట్ మొత్తం ఒక సంచిలో ఎత్తానమాట. ఆ సంచిలో అయితే ఈ సీడ్స్ కూడా పడిపోయాయి. అయితే వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలు పడినప్పుడు ఇంకా ఈ తీగ బచ్చలు అయితే వచ్చిందనమాట. అంటే మనము నాటే కంటే మనకి ఇలా ఎరువుగా వచ్చినవే బాగా వస్తాయి ఆకుకూరలు అయితే. ఇక్కడ వచ్చేసరికి మీకు టమాటాలు చూపిస్తున్నాను కదా, ఆల్రెడీ నేను ఈ షార్ట్ వీడియోలో అయితే ఇంకా టమాటాలు కూడా హార్వెస్ట్ చేసి చూపించాను. అప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. అంటే అప్పుడు కాయలు ఫుల్గా ఉన్నాయి కదా, ఆ చెట్లో చూపిస్తున్నాను. ఎర్రబచ్చలు అయితే పప్పుకి ఇంకా అలాగే పకోడీ బాగుంటుంది. చారు కూడా చేస్తాను నేను ఆకుకూరలతో కలిపి. చాలాసార్లు నా వీడియో ఫాలో అయిన వాళ్ళకి తెలుసు అనమాట, నేను ఆకుకూరలతో చారు అలా చేస్తూ ఉంటాను. టేస్ట్ కూడా బాగుంటుంది. బచ్చల కూర అయితే హెల్త్కి చాలా మంచిది. బచ్చల కూర అయితే కొంచెం కట్ చేసేటప్పుడు జిగురు ఉంటుంది మనకి ఏ కూరగాయల్లో కానీ ఇంకా అలాగే ఇలా ఆకుకూరలో జిగురు వచ్చిందంటే అది చాలా హెల్త్కి మంచిదనమాట. మనకి బెండకాయలు అలా మంచిది అంటారో ఈ బచ్చల కూర అంతేని. టేస్ట్ విషయానికి చాలా బాగుంటుందండి. టమాటా వేసి కూడా కర్రీ అయితే చేసుకోవచ్చు. ఇక్కడే ఉండి ఆకులు అయితే పెద్ద పెద్దగా వచ్చాయి కదా, ఇంకా అవన్నీ ఒక దగ్గర పెట్టేసి నెక్స్ట్ ఏం హార్వెస్ట్ చేయాలా అని చూస్తూ ఉన్నాను. గార్డెన్ అయితే నిజంగా చెప్తున్నాను కదండి, సిక్స్ మంత్స్ అవుతుంది సరిగ్గా పట్టించుకోవడం లేదు. అంటే ఉన్న మొక్కల్నే అలా చూసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే లెమన్ గ్రాస్ ఇంకా అలాగే నువ్వుల చెట్టు కూడా మీకు షార్ట్ వీడియోలో చూపించాను. అంటే ఏంటంటే చెప్పాను కదా ఎలకలు తవ్వేస్తున్నాను. ఈ మధ్య అయితే కొంచెము ఆ ఎలకలు తవ్వడం అయితే ఆగిందండి. ఇంకంటే ఎలకలు ఎటుకట్టు రావడం లేదనమాట. ఇక్కడ వచ్చేసరికి కాకరకాయలు చూపిస్తున్నాను మీకు. కాకరకాయలు కూడా నేను సీడ్స్ ఏమి వేయలేదు, పడి మొక్కేని. అంటే మనము కూరగాయలు తొక్కలు అవన్నీ వేస్తాను కదా ఎరువు కింద, అందులో నుండి వచ్చిన మొక్క అనమాట ఇది. కాకరకాయలు కూడా బాగానే వస్తున్నాయి. ఎక్కడైతే మీకు పిందులు పడినాయి కదా అవైతే చూపిస్తున్నాను.
నేనైతే కాకరకాయలు ఇలా పూత వచ్చేటప్పుడు ఇంకా దానికైతే తప్పకుండా పాలినేషన్ చేస్తాను. దానివల్ల ప్రతి ఒక్కటి కాయ కిందగా మారుతాయి అన్నమాట. కాకరకాయలు స్టార్టింగ్లో ఒకటి రెండు కాయలు కాసాయి, అవైతే జ్యూస్ కింద పనికొచ్చాయండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ జ్యూస్ అయితే తాగుతాను. కొంచెం రెండు మూడు కాయలు అనుకోండి ఫ్రై చేస్తాను. ఒక్కొక్కసారి అయితే మాకు తెలిసిన వాళ్ళు వస్తారనుకోండి, వాళ్ళు కాయలు చూసారనుకో తింటాను అంటే వాళ్ళు కోసైతే ఇస్తాను. చాలామంది కాకరకాయలు ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది హెల్త్ కోసం తినేవాళ్ళు ఉంటారు. ఇక్కడ చూడండి బచ్చల కూర అనమాట. ఇది కూడా చెప్పాను కదండి, నేనైతే ఏమీ నాటుకోలేదు బచ్చల కూర కాకరకాయ కూడా, అవి మట్టిలో వచ్చినవేని. అవి చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో ఆకులు అయితే. ఒక్కొక్కసారి నేను కాకరకాయలు అంటే పాలినేషన్ చేస్తానని చెప్పాను కదా, కొన్ని అయితే నేను చేయకంటేనే ఇంకా కాయల కింద మారుతాయి. ఎందుకంటే తేనెటీగలు అవన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి ఇంకా ఫ్లవరింగ్ మీద వాలుతూ ఉంటాయి. ఇంకా చెట్టు అయితే గుబురుగా ఉంది కదా, కాయల కోసం అయితే అటు ఇటు చూస్తూ ఉన్నాను. ఈ రోజు హార్వెస్ట్ చేశాను కదా, మళ్ళీ రేపు వచ్చి ఒకసారి చూసాను అనుకోండి కాయలు తప్పకుండా దొరుకుతాయి. అందుకే రోజు ఇంకా చెట్ల దుక్కు అయితే చూస్తూ ఉంటాను. ఇదైతే చిక్కుడు పాదు. చిక్కుడు పాదు ఆగస్టులో నాటుకుంటే మనకి డిసెంబరు జనవరి కల్లా మంచిగా, అదే నవంబర్ నుండే ఇంకా పూత అయితే స్టార్ట్ అవుతుంది. లాస్ట్ ఇయర్ అయితే నేను ఒక సెవెన్ ఎయిట్ కేజీస్ అయితే నేను హార్వెస్ట్ చేశాను చిక్కుడుకాయలు. ఈసారి ఎన్ని వస్తాయో మరి చూడాలి. పాదైతే బాగుంది. ఈ పక్కనే గోంగూర అనమాట. గోంగూర వచ్చేసరికి ఒక నాలుగైదు మొక్కలు వచ్చాయి. ఇప్పుడు దాకైతే ఒక త్రీ టైమ్స్ అయితే హార్వెస్ట్ చేశాను గోంగూర. చాలా పుల్లగా ఉంటుంది. గోంగూరతోనే నేనైతే చారు ఇంకా అలాగే పచ్చడి కూడా చేశాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసరికి స్వీట్ నారింజ అనేసి ఇచ్చారు. నారింజ ఎప్పుడు పుల్లగానే ఉంటుంది కదా, కాకపోతే నేను గార్డెన్ పెట్టేటప్పుడు ఇంకా నర్సరీ నుండి కొన్ని మొక్కలు తెచ్చుకున్నాను కదా, అందులో ఈ స్వీట్ నారింజ అనేసి ఇచ్చారు. కానీ రీసెంట్గానే ఈ నారింజ కాయలు హార్వెస్ట్ చేసి జ్యూస్ అయితే పిండాను, పుల్లగానే ఉంది. పులిహోర అలా చేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తుంది వచ్చేసరికి స్వీట్ లెమను. హార్వెస్ట్ చేస్తున్నప్పుడు ఆ పక్కనే వచ్చేసరికి ఇంకా ఆకులన్నీ కొరుకుతున్నట్టు కనిపించింది. మొక్కను మొత్తం పరిశీలించేటప్పటికి ఇక్కడ ఉండి పురుగు అయితే దొరికింది. మనం గార్డెన్ పెంచడం అంటే ఆసామాస కాదు. ఇగోండి ఎలాంటి పురుగులు, గొంగళి పురుగులు, చాలా రకాల పురుగులే కనిపిస్తూ ఉంటాయి. మన పిల్లల్ని ఎంత జాగ్రత్త చూసుకుంటామో ఈ మొక్కలు కూడా అంత జాగ్రత్త చూసుకుంటేనే మన చేతికి పంట అయితే వస్తుంది. లేదంటే ఇగోండి ఇలా పురుగులు తినేసి ఆల్రెడీ ఇంకా కొన్ని పక్షులు అయితే అలా కొరికేస్తూ ఉన్నాయి. నేనైతే రోజు మార్నింగ్ ఈవినింగ్ కానీ ఎప్పుడు కానీ ఈ మొక్కల కింద చూస్తూ ఉంటాను. ఇవి ఆకుల్లో కలిసిపోతాయి కదా ఈ పురుగులు. మొక్కల మొదట అయితే నేను చూస్తూ ఉంటాను. అంటే ఈ పురుగు వేస్టేజ్ది గ్రీన్ కలర్లో పడుతూ ఉంటాయి అనమాట. అవి మనకి పురుగు కనబడకపోయినా ఆ వేస్టేజ్ పడేసరికి నేను మొత్తం చెట్టు మొత్తం ఆకు మొత్తము ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తూ ఉంటాను. అప్పుడు మొత్తానికైతే దొరికిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే గొంగళి పురుగు కూడా వస్తూ ఉంటాయి. చెట్లు పెంచాలంటే ఇవన్నీ చూసుకోవాలి. ఇంకా ప్రతిదీ పిల్లలకంటే ఇంకెక్కువ గారాబంగా చూసుకోవాలన్నమాట ఈ మొక్కల్ని. నా బ్యాక్ సైడ్ చిక్కుడు పాదు ఉంది కదా, దాంతోపాటు ఇంకా బీరపాదు కూడా వేశాను. అదైతే పురుగు మొత్తం ఎలా కొరికేసిందంటే అంటే అదొక చీడలా పట్టేసింది.
అట్లకి నేను ఇంకా ఏం అంటే పురుగు కనబడడం లేదు, కానీ ఆకు మొత్తం అలా అయిపోయింది. మీకు బాగా గమనిస్తే ఇక్కడ వచ్చేసరికి పొనగంటి, వర్షాలు పడుతున్నాయి కదా, ఈ పొనగంటి అయితే మనం వేయకముందే వన్ ఇయర్ వేస్తే చాలు, ఇంకా ప్రతి ఇయర్ మనకి పొనగంటి కూర అయితే హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. పొనగంటి కూర వచ్చేసరికి కంటి చూపుకైతే చాలా మెరుగుపరుస్తుంది. నేనైతే పొనగంటి కూర పచ్చడి బాగుంటుంది, ఇంకా అలాగే పప్పులో కూడా యూజ్ చేస్తాను. నేనైతే ఇప్పుడు పొనగంటి కూర అయితే హార్వెస్ట్ చేయడం లేదు, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా హార్వెస్ట్ చేసుకుని వంట అయితే చేసుకుంటాను. దీన్ని ఎప్పుడు ఏవైతే వంట చేసుకోవాలనుకుంటానో అటు వరకే హార్వెస్ట్ చేసి చూపిస్తున్నాను. అందుకే మీకు కూరగాయలు కానీ ఏవి కానీ మీకు చిన్నవిగా కనిపిస్తూ ఉంటాయి, అంటే కొద్దిగా హార్వెస్ట్ చేసినట్టే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే నిమ్మకాయ చెట్టు. ఇదైతే గజనిమ్మ అనేసి నర్సరీలో వాళ్ళు ఇచ్చారు, అంటే పెద్ద సైజు అవుతాయని చెప్పేసి. పర్లేదు, మీడియంగా బాగానే ఉన్నాయి, మరీ చిన్నవి కాకుండా పెద్ద సైజు కాకుండా మీడియంలో అయితే ఉన్నాయి. ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. నేను దొండకాయలు హార్వెస్ట్ చేయాలన్నా బీరకాయలు హార్వెస్ట్ చేయాలన్నా ఇది ఎక్కాల్సిందేని. నా గార్డెన్లో వచ్చేసరికి దొండకాయలు అనమాట విపరీతంగా రెండు రోజులకి మూడు రోజులకి హార్వెస్టింగ్ చేస్తూనే ఉంటాను, వస్తూనే ఉంటాయి. అవైతే చెప్పనవసరం లేదు, అంత బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, లేతగా ఉంటాయి అన్నమాట. పెద్ద సైజు ఇలా కనిపించినా అవైతే ఇంకా పండిపోవు, బాగుంటాయి దొండకాయలతే. అందుకే నేనైతే కొన్ని కొన్ని రోజు హార్వెస్ట్ చేసింది ఏం చూపించాలి అని చెప్పేసి చూపించడం లేదనమాట. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలాగ హార్వెస్ట్ చేసుకొని వెంటనే పచ్చడి కానీ ఫ్రై కానీ చాలా బాగుంటున్నాయి టేస్ట్ అయితే. చిన్న దొండపాదు అయితే ఎవరైనా అదే గార్డెనింగ్ పెంచుకునే వాళ్ళు ఒక చిన్న దొండపాదు పెంచుకోండి, ఎన్ని దొండకాయలు వస్తాయి అనుకున్నారు. దానికి ఇంకా పందిరి నేను ఇంకా సరిగ్గా సెట్ చేయలేదు, అలాగా ఉందన్నమాట అంతేని. దానికి ఇంకా పందిరి వేస్తే ఇంకా బాగుంటాయి. ఇది వచ్చేసరికి బీరకాయల పాదు, ఇప్పుడే ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. అటువైపు బీరకాయ చెట్టు పాడైపోయింది కానీ ఇటువైపు బీరకాయ చెట్టు అయితే బాగానే ఉంది. అంటే ట్వంటీ డేస్ క్రితంది కదా బీరకాయ చెట్టు. ఇప్పుడైతే నేను బీరకాయలు హార్వెస్ట్ చేశాను ఆల్రెడీ, కర్రీ పచ్చడి రెండు చేశాను, సూపర్గా ఉందనమాట. ఎంతైనా మందు మాకు వేయనివి కదా, చాలా టేస్ట్గా ఉంటున్నాయి ఆర్గానిక్గా పండినవి. ఆల్రెడీ నేను టూ డేస్ క్రితమే దొండకాయలు అయితే హార్వెస్ట్ చేశాను. మళ్ళీ ఇప్పుడు గార్డెన్ అలా చూపిస్తూ వీడియో తీస్తున్నాను కాబట్టి ఇంకా కనబడిన దొండకాయలన్నీ ఇంకా హార్వెస్ట్ చేశాను. దొండకాయ చెట్లో నేను బాగా గమనించింది ఏంటంటే, ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కదా, అవి కొంచెం చిన్నగా ఉన్నాయని చెప్పేసి వన్ డే వదిలేస్తే చాలు వర్షం పడినప్పుడు తర్వాత నెక్స్ట్ డే అనమాట చాలా పెద్దగా సైజు కనిపించి మంచిగా కనిపిస్తున్నాయి. ఇంకా అవి హార్వెస్ట్ చేయలేక ఉండలేమన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి డ్రాగన్ ఫ్లవరింగ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇవైతే ఆల్రెడీ ఈ చెట్టుకి అయితే ఐదు వచ్చాయి ఫ్లవరింగ్, కాకపోతే దీంట్లో వచ్చేసరికి రెండే ఫ్లవరింగ్ అంటే పాలినేషన్ అయ్యి ఇంకా రెండే కాయల కింద మారి రెండే ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేశాను. అదైతే నెక్స్ట్ టైం మీకైతే హార్వెస్టింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసరికి నువ్వుల చెట్టు అండి. నువ్వుల చెట్టు ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇది వచ్చేసరికి లెమన్ గ్రాసు. ఇది అంజీరా అనమాట. అంజీరా కూడా ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా గుత్తులు గుత్తులు వచ్చాయి. చిన్న చెట్టేనండి, ఎయిటీ రూపీస్కి తీసుకున్నాను. గార్డెన్లో పెంచుకోవాల్సిన మొక్కలు ఏవేవంటే అంజీరా, స్వీట్ లెమను, ఇంకా అలాగే స్వీట్ నారింజ, లెమను, ఇంకా జామకాయ చెట్లు అయితే రెండు సార్లు తీసుకొచ్చాను. రెండు సార్లు మంచిగా ఫుల్గా పూత వచ్చి కాయల కింద మారి, అంటే ఫ్రూట్స్ వచ్చిన తర్వాత చెట్టు చనిపోయేది. జామ చెట్టుతో పాటు ఇంకా వాటర్ యాపిల్ కూడా తీసుకొచ్చాను. అది కూడా రెండు సార్లు నాటుకున్నాను. రెండు సార్లు ఫ్లవరింగ్ వచ్చి కాయల కింద వచ్చిన తర్వాత చెట్టు చనిపోయేది. ఇంకందుకే ఈసారి ఆ చెట్లు అయితే తీసుకురాలేదు. ఇది వచ్చేసరికి బార్బరస్ చెర్రీ. ఇది కూడా అండి ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ఈ చెట్టు కూడా గార్డెన్లో ఉండవలసిందేని. చూడండి, చిన్న సైజు యాపిల్ లాగా ఉంటాయి అన్నమాట. తింటుంటే పుల్ల పుల్లగా ఉంటాయి. అసలైన చెర్రీ చెట్టు ఇదే అని చెప్పాలి. ఇక్కడ వచ్చేసరికి మలబరీ, మలబరీ కూడా మొండి మొక్కేనండి. మన దగ్గర అయితే మలబరీ తెచ్చిన దగ్గర నుండి వస్తూనే ఉన్నాయి. అవైతే ఇంకా కాయలుగానే ఉన్నాయి. మలబరీ పండినప్పుడు మనకి రెడ్గా ఉంటాయి కదా, కానీ బ్లాక్ అయితేనే పండినట్టు అనమాట మలబరీ. ఇక్కడ వచ్చేసరికి దానిమ్మ ఫ్లవర్ వచ్చిందని చూపిస్తున్నాను. నేనైతే అది సీడ్ కింద వేశాను, అంటే ఇంట్లో తీసుకొచ్చిన దానిమ్మలతో పాటు వేశాను. అంటే దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అవి కూడా కాయలు కాసాయి. ఇంకా ఎడీనియం ఫ్లవర్స్, ఇది వచ్చేసరికి నాగపడగల ఫ్లవరింగ్ అనమాట. ఆకులు వచ్చేసరికి సేమ్ నాగపడగలో ఎలా ఉంటాయో అలాగే పడగ ఇప్పినట్టు ఉంటాయి. ఇది వచ్చేసరికి గోవర్ధన మందార, మీకు చాలాసార్లు చూపించాను. శంకు పువ్వులు కూడా గార్డెన్లో ఉండాలండి. ఈ వాటర్ చాలా మంచిది హెల్త్కి అయితే. నేను మార్నింగ్ వాటర్ కాసుకుంటాను కాబట్టి శంకు పువ్వుల చెట్టుని కూడా పెంచుకుంటున్నాను. ఈ రోజు హార్వెస్ట్లో అయితే దొండకాయలు, బచ్చల కూర, ఇంకా అలాగే కాకరకాయ అయితే హార్వెస్ట్ చేస్తాను కదా. నెక్స్ట్ డేనే మళ్ళీ బెండకాయ, కాకరకాయ, టమాటా, దొండకాయలు. ఫస్ట్ రోజు ఇన్ని దొండకాయలు వచ్చాయి, నెక్స్ట్ డే ఇన్ని దొండకాయలు వచ్చాయి చూసారా. అది మా దొండకాయల చెట్టు సీక్రెట్ అయితే. ఈ హార్వెస్టింగ్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ మీరు హార్వెస్టింగ్ చూడాలంటే తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.